Hi friends, welcome to Rudra's kitchen. ఈరోజు మనం దమ్మాయిగూడలోని ఆదిత్యనగర్ కాలనీకి వచ్చేసామండి. ఈరోజు మనకి స్పెషల్ బిర్యానీ చేసి పెడతారని జ్యోతి గారు మనల్ని ఇన్వైట్ చేశారు. ఒకసారి వాళ్ళని వెళ్ళి కలిసి వాళ్ళతో మంచిగా మాట్లాడి వాళ్ళు ఎంత బాగా చేస్తారో ఒకసారి చూసి వాళ్ళ వంటకాలు మనం కూడా నేర్చుకుందాం పదండి. Hi friends, welcome to Rudra's kitchen. ఈరోజు మనతో పాటు జ్యోతి గారు ఉన్నారు. మనకి ఏదో స్పెషల్ డిష్ చేసి పెడతారంట. ఏం చేస్తారో వారి మాటల్లోనే తెలుసుకుందాం. ఓకే, హాయ్ జ్యోతి గారు, ఏం చేస్తుంటారు మీరు?
హాయ్ అండి. House wife.
House wife. Okay, very nice. ఈ రోజు మా ప్రేక్షకుల కోసం ఏం డిష్ చేద్దాం అనుకుంటున్నారు?
చిట్టి ముత్యాలతోటి చికెన్ బిర్యానీ.
ఓకే, ఇంగ్రీడియంట్స్ చెప్పేస్తారా?
హ్మ్. అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, ఉప్పు, జీలకర్ర, ధనియాల పొడి, biryani masala, oil, lemon.
ఓకే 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 okay. Dry ingredients ఏం కావాలండి?
హ్మ్. బిర్యానీ ఆకు, జీడిపప్పు, మిరియాలు, షాజీరా, స్టార్ అనాస్,
బిర్యానీ ఆకు, స్టార్ అనాస్,
చెక్క, లవంగ,
చెక్క లవంగ,
హ్మ్, జాపత్రి, జాజికాయ, ఎండుమిర్చి, ఇంకా బడి ఇలాచి.
జాపత్రి, జాజికాయ, ఎండుమిర్చి. ఓకే సరే ఫ్రెండ్స్, chitti mutyalu biryani చేసుకోవాలంటే ఇంగ్రీడియంట్స్ అన్ని చెప్పేశారు కదా, మీరు కూడా నోట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆ చికెన్ తీసుకొచ్చారు కదా, ఏం చేస్తారు దాన్ని?
హ్మ్. నీట్‌గా వాష్ చేసి పసుపు వేసి పెట్టుకుంటాం.
పసుపు వేసి పెట్టుకున్నారు. సాల్ట్ పసుపు వేసి పెట్టారు.
హ్మ్.
ఇప్పుడు మ్యారినేట్ చేస్తారా? ఓకే, స్టార్ట్ చేయండి.
టూ రెండు
ఇప్పుడు క్లీన్ చేసుకున్న చికెన్ లో పసుపు ఉప్పు వేశారు. నెక్స్ట్ ఏమో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారు. నెక్స్ట్
కారం
కారం
టూ స్పూన్స్,
టూ స్పూన్స్, మీ క్వాంటిటీకి తగ్గట్టుగా మీరు వేసుకోండి.
హ్మ్. పసుపు ఒక స్పూన్, సాల్ట్
పసుపు, సాల్ట్,
రుచికి తగ్గ,
రుచికి తగినంత సాల్ట్. నెక్స్ట్ ధనియాలు జీలకర్ర పౌడర్, అది కూడా మీకు ఎంత కావాలో చూసి వేసుకోండి.
జీలకర్ర, ధనియాలు, హ్మ్. బిర్యానీ మసాలా,
బిర్యానీ మసాలా, biryani masala home made masala.
హ్మ్.
దానిలో ఏమేమి మిక్స్ చేశారు?
చెక్క, లవంగ, ఇలాచి, స్టార్ అనాస్, మరాఠీ మొగ్గ,
చెక్క, లవంగ, ఇలాచి, స్టార్ అనాస్, మరాఠీ మొగ్గ,
ఆహ్, పెద్ద ఇలాచి.
పెద్ద ఇలాచి. మొత్తం సిక్స్ ఐటమ్స్.
హ్మ్.
ఓకే, నోట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ ఆయిల్ వేస్తున్నారు,
ఇంకా లెమన్.
లెమన్.
కొంతమంది బిర్యానీ అనగానే దానిలో కర్డ్ కూడా వేస్తారు కదా.
హ్మ్. అంటే ఇది దమ్ చేయట్లేదండి. దమ్ బిర్యానీ కాదు.
దమ్ బిర్యానీ కాదు, chitti mutyala biryani కాబట్టి దానిలో వేయట్లేదు మీరు.
అందుకని హ్మ్.
ఓకే, మిక్స్ చేసేయండి.
చేత్ చేత్తో చేస్తా.
ఎంత టైం పక్కన పెట్టాలి ఇది మనం?
మినిమమ్ ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలండి.
ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. ఓకే, ఇది పక్కన పెట్టేద్దాం. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ ఏం చేస్తారు?
నెక్స్ట్ ఇంక ప్రాసెస్.
ఈ రైస్ కడిగి పెట్టేస్తారా?
హ్మ్. జస్ట్ వన్ నానబెట్టొద్దు. వాష్ చేసుకోవాలంతే.
నెక్స్ట్ అది మ్యారినేట్ చేశారు కదా, అది వన్ అవర్ తర్వాత చూద్దాము. ఈ లోపు ఈ రైస్ ని మాత్రం నానబెట్టాల్సిన అవసరం లేదంట అండి, డైరెక్ట్ గా మనం చేసుకోవచ్చు. సో ప్రిపేర్ చేసేద్దాం. స్టార్ట్ చేసేయండి. ఫస్ట్ ఏం చేయాలి మనం?
స్టవ్ ముట్టించుకో
స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెద్ద కళాయి పెట్టుకొని బిర్యానీ బౌల్ పెట్టేసుకొని నెక్స్ట్
కడాయి. హ్మ్. హ్మ్. ఆయిల్ పోసుకొని కొంచెం ఆయిల్ బానే పడతదండి ఇందులో.
ఓకే, బిర్యానీ కాబట్టి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది.
హ్మ్.
సో ఆయిల్ హీట్ అయ్యేలోపు మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను.
హ్మ్.
మీ బ్యూటీ సీక్రెట్ ఏంటండి?
<chuckles> ఏం లేదండి.
ఎందుకంత సిగ్గుపడిపోతున్నారు?
ఏం లేదు.
బేసిక్గా మీకు సిగ్గు ఎక్కువ.
లైట్ ఫుడ్ తీసుకుంటా అంతే.
లైట్ ఫుడ్ తీసుకుంటారు. ఇంకా నేను కూడా కొంచెం స్లిమ్ అవ్వాలనుకుంటున్నా, మంచి టిప్స్ చెప్పండి నాకు.
<chuckles>
ఇలా జీరో సైజ్ అవ్వాలంటే గనక ఇలా chitti mutyala biryani తినాలా?
<chuckles> ఆ! బిర్యానీ తినాలి.
ఆ chitti mutyala biryani తినేసి ఐస్ క్రీమ్స్ తినేసి ఉండాలంటారు, అంతేనా?
<chuckles> వీక్‌లో తినాలి. <chuckles> అవును.
ఎందుకంత సిగ్గుపడుతున్నారు?
అవునండి. అన్నీ తినాలి. స్లిమ్‌గా ఉండాలి.
అన్ని తినాలి, స్లిమ్గా ఉండాలి. మీరు ఇక్కడ సిగ్గుపడుతున్నారా, ఇంట్లో కూడా అలానే సిగ్గుపడుతూ ఉంటారా?
<chuckles> లేదండి. కొంచెం సిగ్గెక్కువే.
కొంచెం సిగ్గు ఎక్కువేనా? సరే, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది, హీట్ అయిపోయింది.
అయిపోయింది.
నెక్స్ట్ మిర్చి వేసుకోవాలి. కొంచెం దూరంగా ఉండాలి మిర్చి వేసేటప్పుడు.
అవును.
ఓకే, మిర్చి,
ఆనియన్.
ఆనియన్స్, గరిటె వేసుకోవాలి,
కాజు.
కాజు. ఫస్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత మిర్చి, ఆనియన్, కాజు.
హ్మ్.
ఈ డ్రై స్పైసెస్ అన్ని కూడా యాడ్ చేసుకోవాలా ఇప్పుడే?
హ్మ్. హ్మ్.
ఓకే.
డ్రై పట్టు
బిర్యానీ ఆకు, కాజు, మిరియాలు అండ్ షాజీరా, చెక్క లవంగ, జాజికాయ,
హ్మ్. షాజీరా. హ్మ్.
ఎండుమిర్చి కూడా వేస్తారా?
హ్మ్. వేయాలండి. ఇందులో కంపల్సరీ వేయాలి.
మీరు సౌండ్ చేయకండి. ఎండుమిర్చి వేయలేదు. ఇప్పుడు ఎంత క్వాంటిటీ చేస్తున్నారండి మీరు?
వన్ కేజీ రైస్ అండి.
One K G rice. Chicken ఎంత తీసుకున్నారు?
Half K G.
Half K G. One కేజీకి half K G chicken.
Half K G.
Okay, rice ముందుగా మనం వాష్ చేసుకొని పక్కన పెట్టేసారా లేకపోతే అప్పటికప్పుడు వేసేయాలా?
జస్ట్ అంతే, జస్ట్ అప్పటికప్పుడే వాష్ చేసుకోవాలి, నానబెట్టుకోవద్దు.
నానబెట్టకూడదు. ఓకే, మనం బాస్మతి రైస్ అయితే నానబెడతాం కదా, ఈ చిట్టి చిట్టి ఏమంటారు, చిట్టి రైసా?
హ్మ్. ఇది నాన హ్మ్. చిట్టి ముత్యాలు. చిట్టి ముత్యాలు.
చిట్టి ముత్యాల రైస్ మాత్రం నానబెట్టకూడదు అంటండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత ఏం చేయాలి?
హ్మ్. చికెన్ వేసుకో.
సో చూడండి ఫ్రెండ్స్, ఇవి లైట్గా గోల్డెన్ బ్రౌన్స్ వచ్చిన తర్వాత ఇలా చికెన్ వేసుకోవాలి. మూత పెట్టేసేద్దామా?
వేగినివ్వాలి.
వేగాల? ఓకే. ఓకే జ్యోతి గారు, మీకు పిల్లలు ఎంతమంది?
ముగ్గురండి.
ముగ్గురు పిల్లలా? మీరే పిల్లలా ఉన్నారు, మీకు ముగ్గురు పిల్లలా?
ముగ్గురు పిల్లలు.
నిజంగా అండి, చాలా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు జీరో సైజ్ ని. మాలాంటి వాళ్ళకి కూడా టిప్స్ చెప్పొచ్చు కదా.
టిప్స్ ఏమి ఉండదండి, మంచిగా తినాలి, నిద్రపోవాలి, మంచిగా నిద్రపోవాలి.
మంచిగా తినాలి, మంచిగా ఎక్సర్సైజ్ చేయాలి, మంచిగా నిద్రపోవాలి, అప్పుడు జ్యోతిలాగా అవుతారు. చూడండి ఫ్రెండ్స్, తెలుసుకోండి మీరు కూడా. జ్యోతి గారు, మీ వాయిస్ అయితే నిజంగా చాలా స్వీట్ గా అనిపిస్తుందండి నాకు.
Thank you అండి.
Thank you అంటే సరిపోదు మాకు, మా ప్రేక్షకుల కోసం ఒక పాట పాడాలి.
లాస్ట్లో పెడతా,
లాస్ట్ లో వద్దండి, లాస్ట్ లో అస్సలు వద్దు, ఇప్పుడే పాడాలి, ఇప్పుడే పాడండి,
లాస్ట్లో పెడతాను, లాస్ట్లో పెడతాను, ఖచ్చితంగా వాడతా లాస్ట్లో.
లాస్ట్ లో వద్దు, ఇప్పుడు ఇప్పుడు పాడండి. ఇది ఎలాగో మనకి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కదా, ఈ టైంలో ఒక పాట పాడితే నిజంగా మా ప్రేక్షకులు కూడా ఎంటర్టైన్ అవుతారు మీ సాంగ్ చూసి.
అయిపోయిందండి, లాస్ట్లో వాడతానండి.
ఓకే జ్యోతి గారు సాంగ్ పాడాలంటే కనుక లాస్ట్ వరకు వెయిట్ చేయాలి అంటున్నారు ఫ్రెండ్స్.
ఇంకొంచెం.
ఏం చేద్దాం, లాస్ట్ వరకు వెయిట్ చేసేద్దామా? ఓకే, మీరు కూడా మీకు మంచి మంచి వంటకాలు మాకు పరిచయం చేయాలి అనుకుంటే గనక, లేదంటే ప్రపంచానికి పరిచయం చేయాలి అనుకుంటే గనక మా రుద్రా ఛానల్ ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే మీ టాలెంట్ మాత్రం మా ఛానల్ ద్వారా నిరూపించుకోండి.
సో చికెన్ ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడేమో ఫస్ట్ గరం మసాలా వేస్తున్నారు. గరం మసాలా, ఓకే. నెక్స్ట్
హ్మ్. జీలకర్ర ధనియాల.
జీలకర్ర ధనియాల పౌడర్, ధనియా జీరా పౌడర్, ఓకే, టూ స్పూన్స్.
హ్మ్. కారం ఒక హాఫ్ స్పూన్.
కారం ఒక హాఫ్ స్పూన్. దీనిలో మిర్చి ఎక్కువ వేశారు కాబట్టి కారం ఇది తక్కువ వేస్తున్నారు, Chilli powder.
హ్మ్. అవును.
Okay, salt తగినంత సాల్ట్ వేసుకోండి. అండ్ నెక్స్ట్ టొమాటోస్ వేస్తున్నారు. ఇప్పుడు ఇది బిర్యానీ టైప్ లో చేస్తున్నారా లేకపోతే పులావ్ అంటారు కదా అట్లా చేస్తున్నారా?
హ్మ్. అంతే అండి. పులావ్ టైప్‌లోనే కానీ ఇది భీమవరం.
రైస్ ఒకటి మారుతుంది.
హ్మ్. భీమవరంలో స్పెషల్ ఇది.
భీమవరం స్పెషల్ ఇది.
స్పెషల్ బా
ఓకే, భీమవరంలో ఇంకేం స్పెషల్ అండి?
హ్మ్. ప్రాన్స్ అండి బాగా.
ప్రాన్స్,
ఫిష్, ప్రాన్స్ ఇంకా పూతరేకులు.
పూతరేకులు. వెళ్ళినప్పుడు ఇక్కడ తెచ్చేసుకుంటారా అన్ని?
హ్మ్.
తెచ్చేసుకుంటారు. మరి మీరు స్పెషల్ గా ఏమేమి డిష్లు మంచిగా చేస్తారు?
హ్మ్.
మీ సిగ్నేచర్ డిష్ ఏంటి?
Non veg. Non veg.
Non veg చేస్తారు. ఫిష్ బాగా చేస్తారా? ఫిష్ పులుసు, ఫ్రై ఇలా చేస్తారు కదా, ఏది ఎక్కువ బాగా చేస్తారు?
అన్నీ ఫిష్ అన్నీ. అన్నీ ఫిష్‌లో ఏ ఫిష్ అయినా.
ఓకే, పీతలు అవి కూడా తింటారా?
హ్మ్.
తింటారు. ఇది ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ ఏం చేస్తారు? రైస్ వేసేస్తారా?
హ్మ్. రైస్ కూడా వేయించుకోవాలండి.
ఓకే. జ్యోతి గారు, ప్రభాస్ గారు తెలుసా మీకు?
హ్మ్.
హీరో.
ఆ! తెలుసండి. అందరికీ తెలుసు. తెలుసు.
వాళ్ళది కూడా భీమవరమే కదా, మీ ఇంటి పక్కనేనా వాళ్ళు ఉండేది?
ఆ! హ్మ్. పక్కనే అంటే పక్క ఊరు.
పక్క ఊరు, భీమవరంలో పక్క ఊరు. ఎప్పుడైనా చూసారా ప్రభాస్ని?
హ్మ్.
భీమవరంలో చూసారా? ఇక్కడ హైదరాబాద్ లో చూసారా?
అక్కడే చూసానండి. ఇక్కడ చూడలేదు.
ఇంటికి వెళ్ళి చూసారా లేకపోతే షూటింగ్ లో చూసారా?
హ్మ్. ఇంటి దగ్గరే చూసా.
Okay, great. Prabhas ను చూడాలని నిజంగా ఎంతమంది అనుకుంటుంటారో, మీకు మాత్రం మీ ఊరు దగ్గరే అండ్ నెక్స్ట్ పక్క గల్లీలోనే.
హ్మ్. హ్మ్.
ఈసారి ప్రభాస్ కనిపిస్తే కనుక మేము ఖచ్చితంగా అడిగామని చెప్పండి. చెప్తారా?
చెప్తానండి.
ఎవరు అడిగారని చెప్తారు?
మల్లేశ్వరి గారు అడిగారు.
ఓకే.
రైస్ మొత్తం వేసేసారు కదా, ఇప్పుడు మొత్తం కలిపేయాలా?
హ్మ్.
ఓకే,
ఇదంతా మసాలా అంతా పట్టాలి.
పట్టాలి. ఓకే, పట్టే వరకు మనం మూత పెట్టేయాలా? మరి పుదీనా కొత్తిమీర ఎప్పుడు వేస్తారు?
వేస్తాను.
ఇప్పుడే వేస్తారా?
హ్మ్.
ఓకే.
కొంచెం వేస్తా, కొంచెం గార్నిష్.
రీసెంట్గా మీరు మీరు ఏమేమి మూవీస్ చూసారు?
కుబేరా అంతే.
కుబేరా నచ్చిందా మూవీ?
కొంచెం మూవీస్ తక్కువే చూస్తారు.
మీ హస్బెండ్ ఏం చేస్తుంటారు?
సాఫ్ట్‌వేర్ అండి.
సాఫ్ట్వేర్. ఎప్పుడు మూవీస్కి వెళ్ళరా మీరు?
ఇప్పుడు తక్కువ, ఈ మధ్య తక్కువ వెళ్తున్నా.
ఈ మధ్య తక్కువ వెళ్తున్నారు. మీ ఫేవరెట్ హీరో ఎవరు?
నాకని వెంకటేష్.
ప్రభాసా?
ప్రభాస్, వెంకటేష్ కూడా ఫస్ట్.
ప్రభాసా వెంకటేషా?
ప్రభాస్, వెంకటేష్ ఇద్దరు.
ఇద్దరు. ఎందుకంటే ప్రభాస్ అంటే మీ ఇంటి దగ్గరలో ఉంటాడు కాబట్టి ప్రభాసా, లేదంటే మంచిగా ఫైట్స్ చేస్తాడు, డైలాగ్స్ చెప్తారన్నా?
హ్మ్. ఆ! ప్రాంతీయ అభిమానం అనుకోండి.
ఓహో, ప్రాంతీయ అభిమానం బాగుందండి. వాటర్ ఇప్పుడే వేసేస్తారా, లాస్ట్లో వేస్తారా?
హ్మ్. వే వేయాలండి కొంచెం. అదే స్పైసీ పట్టుకుంటే రైస్‌కి బా వస్తదన్నట్టు.
స్పైసీ పట్టుకోవాలి. దేనికి?
మీ రైస్‌కి.
రైస్కి. రైస్కేనా మనకా?
హ్మ్. రైస్‌కి. మనకి కాదు.
రైస్కి. ఈ స్పైసెస్ అన్ని రైస్కి పట్టే వరకు ఒక ఫైవ్ మినిట్స్ ఇలా పెట్టేసి మూత పెట్టేద్దాం.
హ్మ్.
సో ఇప్పుడన్నా పాడేస్తారా? ఇప్పుడు కుక్ అవుతుంది కదా రైస్, ఈ గ్యాప్ లో మీరు ఒక పాట పాడాలి.
పాడతామండి. హ్మ్. పాట అంటే
పెళ్లి చూపుల్లో ఏం పాట పాడారు?
ఏం లేదండి. ఏం పాడలేదు.
పాడలేదా? అయ్యో, పాడించాల్సింది మీతో ఒక పాట.
హ్మ్. లేదు. పాడలేదు. తను కొంచెం మా రిలేటివ్. అందుకు పాడలేదు.
ఓకే, రిలేటివ్ కాబట్టి పాడలేదు, బయట వాళ్ళైతే పాడేసేవాళ్ళు.
<chuckles> నాకు బాగా ఇష్టమైన పాట పాడతాను.
సరే, మీకు బాగా ఇష్టమైన పాట పాడతారు.
హ్మ్.
ఓకే, పాడండి.
కోకిల కోకిల కో అన్నది, వీచినావని ఓ అన్నది, ఆహా! ఆహా! ఆహా!
ఆహా ఆహా,
అంతే. హ్మ్.
ఓకే, వా, చాలా బాగా పాడారు. ఇంత మంచి వాయిస్ ఉంచుకుని ఎందుకంటే అంత సిగ్గుపడతారు మీరు?
ఏం లేదండి. ఫస్ట్ టైమ్ కదా కెమెరా.
సిగ్గు కాబట్టి సిగ్గుపడతారు. నైస్.
ఒకటికి రెండు గ్లాసుల వాటర్ ఎయ్యాలి.
ఒక గ్లా ఒక కప్పు రైస్ కి two cups water.
హ్మ్.
Okay, measure చేసేసారా మీరు ఆల్రెడీ?
హ్మ్. మెజర్ చేశాను.
ఓకే.
ఇది కుక్ అయ్యేలోపు నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతా. మీరు కిట్టి పార్టీస్ ఎప్పుడన్నా అటెండ్ అయ్యారా?
ఆ! అవునండి.
పెట్టుకుంటూ ఉంటారా కాలనీలో?
హ్మ్. పెట్టుకునేవాళ్ళమండి. ఆహ్, కరోనా తర్వాత హ్మ్. లేదు.
స్టాప్ చేసేసారా?
హ్మ్. స్టాప్ చే ఇంకా అంతే అండి.
ఎందుకు? ఎవరింట్లో వాళ్ళు ఉండి బయటికి వెళ్ళడం కుదరక.
ఆ! అంతే. ఇంక ఎవరికి వాళ్ళు బిజీ అయిపోయారు.
ఓకే. ఏం జరుగుతుంది కిట్టి పార్టీలో?
హ్మ్. గేమ్స్ పెట్టుకుంటారండి పిలుచుకుని. హ్మ్. ఇంకా <laughs> ఎదురుగా అయితే ఏముండవండి.
దెబ్బలాటలు కూడా ఉంటాయా? కొట్టు తిట్టుకోవడాలు, కొట్టుకోవడాలు వెనకుంటాయి.
<laughs>
ఓకే. ఇంకేం చేశారు కిట్టి పార్టీలో? గేమ్స్.
హ్మ్. గేమ్స్. ఇంకా కుకింగ్స్. ఫుడ్ అరేంజ్ చేస్తారు కదా! కుక్ చేసి బాగా.
ఎవరింట్లో వాళ్ళు కుక్ చేసుకొని తెస్తారు, తెచ్చి అందరూ కలిపి కూర్చొని తింటారు, గేమ్స్ ఆడతారు.
హ్మ్. హ్మ్.
ఓకే.
గిఫ్ట్స్ ఇచ్చుకుంటారు.
గిఫ్ట్స్ చూసారు కదండి, మొత్తం మ్యారినేట్ చేసిన చికెన్ వేసి తర్వాత ఏమో ఆనియన్స్, మిర్చి అవన్నీ వేసేసి మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని వేసేసి వాటర్ వేసి పెట్టారు. ఇది కుక్ అవడానికి ఒక టెన్ మినిట్స్ టైం పడుతుంది. టెన్ మినిట్స్ వెయిట్ చేద్దాం. సో జ్యోతి గారు అయిపోయిందా? ఒకసారి చూసేద్దామా?
అయిపోయింది.
అయిపోయినట్టుంది. స్మెల్ కూడా బాగా వచ్చేస్తుంది, టేస్ట్ కూడా అమేజింగ్ ఉన్నట్టుంది.
అవునండి.
చూద్దాం ఒకసారి.
హ్మ్.
ఓపెన్ చేయండి. అయిపోయినట్టేనా?
హ్మ్.
ఇప్పుడు మరి ఇవి కొత్తిమీర పుదీనా ఎప్పుడు వేస్తారు?
హ్మ్. గార్నిష్ చేద్దాం.
గార్నిష్ చేస్తారు. స్టవ్ ఆఫ్ చేద్దామా మరి?
హ్మ్.
ఓకే. సో ఫ్రెండ్స్ అయిపోయింది బిర్యానీ. ఒకసారి చూడండి, అరోమా అయితే చాలా మంచిగా వస్తుందండి. ఓకే, సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందామా?
హ్మ్.
ఓకే, రెడీ అయిపోయింది చిట్టి ముత్యాల చికెన్ పులావ్. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో? ఒకసారి టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పేద్దాం. వేడి వేడిగా ఉంది, స్మెల్ మాత్రం చాలా బాగుంది,
హ్మ్.
చాలా బాగుందండి నిజంగా. సాల్ట్ మసాలా అన్ని కరెక్ట్ గా పట్టినాయి. అండ్ ఆ టేస్ట్ అనేది డిఫరెంట్ గా ఉంది. chitti mutyala biryani అని చెప్పి అన్నారు కదా, టేస్ట్ మాత్రం చాలా అమేజింగ్ ఉందండి. మనం కూడా ట్రై చేయొచ్చు ఒకసారి. నేను కూడా ట్రై చేస్తాను మా ఇంట్లో ఒకసారి.
జ్యోతి గారు, నిజంగా ముత్యాలు ఎంత కలర్ఫుల్, ఎంత వైట్ గా అండ్ షైనింగ్ గా ఉంటాయో మీ బిర్యానీ కూడా అంత ముత్యం లాగా తళతళ మెరిసిపోతూ చాలా టేస్టీగా చేశారండి.
Thank you.
So మీకు మా రుద్ర ఛానల్ తరపున ఒక స్మాల్ గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాం. ఇదిగోండి, మా ఛానల్ తరపున మీకు ఒక బ్యూటిఫుల్ గిఫ్ట్. రుద్ర టీవీని like, share and subscribe.
Share, subscribe.